మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి.
జోహార్ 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 జోహార్
జోహార్ విద్యుత్ అమరవీరులకు.
జోహార్ జోహార్
జోహార్ విద్యుత్ అమరవీరులకు.
జోహార్ జోహార్.
సంవత్సరము ఆగస్టు 28వ తారీఖున ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పటి ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం ప్రజలపైన పెనుభారాలు వేస్తూ విద్యుత్ సంస్కరణల పేరుతో తీసుకొని వస్తే వాటిని కమ్యూనిస్టు పార్టీలు, కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు నిర్వహించి చలో అసెంబ్లీ కార్యక్రమానికి పిలుపునిస్తే రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 మందికి పైగా కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలు, ప్రజలు, మేధావులు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అందరూ కలిసి వచ్చి రాష్ట్ర శాసనసభ దగ్గరికి శాంతియుతంగా ర్యాలీగా వెళ్తుంటారు.
ఈరోజు ఆగస్టు 28 అంటే రాష్ట్ర వ్యాప్తంగా కమ్యూనిస్టు పార్టీలు, ప్రజలు అందరూ కూడా ఇది ఒక బ్లాక్ డేగా చూస్తున్నాం. ఎందుకంటే ఆ రోజు విద్యుత్ ఛార్జీల పైన కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టు పార్టీ కూడా పెద్ద ఎత్తున ఉద్యమం జరిగాయి. ఆ రోజు విద్యుత్ ఛార్జ్, ఈ రోజు ఏ విద్యుత్ ఛార్జ్ పెంచుతాడో అదే ముఖ్యమంత్రి గారు మళ్ళా ఈ రాష్ట్రాన్ని మళ్ళా అదే విధంగా తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నాడు. ఆ రోజు ప్రాణాలు తెగించి రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజలు అందరూ కూడా చవి చూసినారు. ఆ రోజు వాళ్ళందరూ కూడా గుర్రాలతో కొట్టించి, లాఠీలతో కొట్టి మొత్తం బషీర్బాగ్ అంతా కూడా.
మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి.